ఈ ఆర్టీఏ ప్రకారం, లేఅవుట్ ప్రకారం ఎన్ని పార్కులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, అన్ని తీయాలని చెప్తాను. చెప్పనా? అది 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 అవసరం లేదంట.
ఉంది.
అన్న.
కాంపౌండ్ వాళ్ళు ఇంచు కూడా వదలకుండా కట్టారు కమర్షియల్ బిల్డింగ్.
ఇంటి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా.
కాంపౌండ్ వాళ్ళు కూడా కాంపౌండ్ వాళ్ళు కూడా కవర్ చేసి.
నా పేరు రాంపల్లి యాదగిరి గౌడు. నేను సాయిప్రియ కాలనీలోని రోడ్ నెంబర్ ఐదులో ఒక అరవై గజాల ఇల్లు కట్టుకుంటున్నాను. జీ ప్లస్ వన్ హౌస్ కట్టుకుంటున్నాను. అరవై గజాలు కట్ కట్టుకోవడం దానికి పర్మిషన్ అయితే అవసరం లేదు అని నేను కట్టుకోవడం వల్ల ఒకసారి మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చి, ఏంది బాబు ఇట్లా కడుతున్నావు అంటే, సార్ ఇది అరవై గజాలకైతే అయితే అవసరం లేదు అంటే, ఇంతకుముందు శ్రీనివాస్ అయితే ఎవరున్నారో, శ్రీనివాస్ టౌన్ ప్లాన్ ఉన్నప్పుడు ఏంది ఇట్లా కడుతున్నారు, మరి ఇది పర్మిషన్ తీసుకోరంటే పర్మిషన్ అప్లై చేసింది సార్ అంటే, ఒకసారి పోయి ఆఫీస్ పోయి కలిసిన, కలిస్తే ఏమన్నాడంటే పర్మిషన్ తీసుకోరంటే సార్ అప్లై చేసిన అంటే సార్ అని వదిలేసిండ్రు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు ఈరోజు మార్నింగ్ వచ్చేసి జేసీబీ తీసుకుని వచ్చి ఏమైతుంది ఇప్పుడు టౌన్ ప్లానర్ మేడము ఇంతకుముందుకు మాట్లాడిందాము నేను శ్రీనివాస్తోని కమిషనర్ ఇదే కమిషనర్ తోటి ఇప్పుడు మేడం వచ్చేసి మొత్తం డిస్మెంటల్ చేసింది. చూడండి మీరే, ఇంతగానం డ్యామేజ్ చేసింది. నేనేమంటున్నా అంటే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నేను ఒక్కరిని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసిన. ఇది అయినా అరవై గజాలకు పర్మిషన్ అవసరం లేదని మీకు అందరికీ తెలుసు. అయినా పర్మిషన్ లేదని ఆపడం జరిగింది. కక్షపూరితంగా మళ్ళీ పోయి కలిసిన తర్వాత అయినా తీసుకో రిజెక్ట్ చేయడం తెలిసింది, అయిపోయింది. ఇదే లైన్ చూడండి, వంద గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలకు ఇదే టౌన్ ప్లానరు, ఇదే శ్రీనివాస్ కానీ, ఇదే కమిషనర్ కానీ, ఇదే మేడంకి ఇప్పటికైనా పర్మిషన్లు ఇచ్చి ఇవన్నీ పర్మిషన్లతోనే నడిచినాయి. ఎవరైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయితే కాదు కదా. వీటికి నిజంగా లేనిది నా మీద ఆంక్షలు ఏంది? ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నో బిల్డింగ్లు నాలుగు ఫ్లోర్లు వేస్తారు. ఏ- ఏ విధంగా వేస్తారు? ఎవరిచ్చారు పర్మిషను? ఎవరిచ్చారు? ఎన్ని నాలుగు ఫ్లోర్లు? నేను రేపటి నుంచి ప్రతి ఒక్కటి ప్రెస్ ప్రెస్ మీ దృష్టికి తీసుకొస్తాను. నాలుగు ఫ్లోర్ల పర్మిషన్లు ఉన్నాయి. నాలుగు ఫ్లోర్లకు పర్మిషన్ ఎవరిస్తారు? ఎందుకు కడుతురు? కమర్షియల్ సెటర్లు వేస్తారు, ఎందుకు వేస్తారు? ఇవన్నీ చూడండి. ఇక్కడ నుంచి హైటెన్షన్ లైన్లో కూడా నాదొక్కటే అరవై గజాలు కట్టుకున్నది కావాలని కక్షపూరితంగా కొంతమంది టౌన్ ప్లానర్లు, కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది కావాలని నన్ను ఇబ్బంది పెడుతురు. నేనేమంటున్నానంటే నా ఇల్లు కొలగొట్టినందుకు ప్రాబ్లం లేదు. ఇవన్నీ కళ్ళకు కనిపిస్తలేరా మీ మున్సిపల్ సిబ్బందికి కానీ కమిషనర్కి కానీ? మీరు ఏం చేస్తున్నారు? అక్రమ నిర్మాణాలు, ఈ రోడ్లు కబ్జాలు చేస్తారు, పార్కులు కబ్జాలు చేస్తారు, పెద్ద పెద్ద హోటళ్ళల్లో రోడ్ల మీద జనరేటర్లు పెడుతురు, సెట్లు వేస్తురు. ఆల్రెడీ ప్రెస్లో వస్తున్నది. దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? మీరు ఒప్పుకోవాల్సి వస్తుంది. లంచాలు తీసుకుంది నా మీద కక్షపూరితంగా అంటే ఎందుకు చేస్తారు? అందరు నాకొక్కనికే రూల్స్ అయితే సపరేట్ కాదు కదా, అందరు రూల్స్ ఇది ఆల్ కదా. అలాంటప్పుడు నేను ప్రతిదీ మీకు మీ దృష్టికి తీసుకొస్తా కమిషనర్ గారు, టౌన్ ప్లానర్ మేడం.
ఇప్పటి నుండి పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు ఉన్నాయో అన్నిటి మీద నేను కంప్లీట్. నాలుగు ఫ్లోర్లు వేసేటోళ్ళు, మూడు ఫ్లోర్లు వేసేటోళ్ళు, సెట్ బ్యాక్లు లేని వాళ్ళు, నా ఇల్లు కూడా నాకు ప్రాబ్లం లేదు. వాటి మీద సంగతి ఏంది? వాటి మీద నీ మౌనం ఎందుకు? ఎన్ని లక్షలు తీసుకుంటారు? ఏం చేస్తున్నారు? డెవలప్మెంట్ విషయం చూస్తేనేమో రోడ్లు సరిగా లేదు, డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు. విష్ణుపూరి కాలనీ, అయ్యారిక కాలనీ, మాభవాని కాలనీ వరదల్లో నిపు- మునిగిపోతుంటే వాటి మీద జేసీబీ పెట్టి జేసీబీతో సప్లై చేసి నీట్గా చేసేది తెలియదు. కానీ తెల్లారంగానే సిబ్బందిని వేసుకొని వచ్చి కూలగొట్టడం మీకు ఇది ఎంత ఎట్ల వరకు తగది? ఎలాంటి వరద బాధితులు ఏమన్నా పోయి కలిసిర్రా? ఏనన్నా తీసిర్రా? ఏ- ఈ మూడు ఐదు సంవత్సరాలు.